ఏం జరుగుతుందన్న గద్వాలకు సంబంధించి భారీ ఎత్తున చేరికలు జరుగుతున్న brs పార్టీలోకి, ఏం చెప్తారు మీ ఎమ్మెల్యే గురించి?
గద్వాల ప్రజలైతే ఇప్పటి వరకు టీఆర్ఎస్ brs పార్టీని ఆదరించడం జరిగింది. గత పది సంవత్సరాలుగా మన కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డిని గెలిపించడం జరిగింది. గద్వాల ప్రజలు brs వెంటే ఉండడం జరిగింది. కాకపోతే ఆయన ఈ brs పార్టీని కాదని తల్లిని తల్లి రొమ్ము గుద్దిపోయినట్టు ఆయన వేరే పార్టీలోకి వెళ్ళిపోవడం జరిగింది. కానీ నేను ఒకటి పోతే ఏమి లేదు అనుకున్నాడు. కానీ అంతకు మించి బాసు హనుమంతనాయుడు అని చెప్పి, ఎందుకంటే అందరు ఉన్నారు, kcr వెంటే ఉన్నారు, గద్వాల ప్రజలు ఉన్నారు, తెలంగాణ మొత్తం కూడా kcr వెంటే ఉన్నారు. కాబట్టి ఈరోజు ఇంత భారీ మొత్తంలో గద్వాల తరపు నుంచి మినిమం వెయ్యి నుంచి పదిహేను వందల దాకా చేరడానికి వచ్చారు. ఇంకా చాలామంది ప్రతి గ్రామ గ్రామాన చాలామంది ఉన్నారు. గ్రామ గ్రామాన ఇప్పటికీ kcr ఉంటే బాగుండు, అనవసరంగా మేము అనవసరం అంటే మా కాన్సెన్స్ ఏమి చేయలేదు. మా జిల్లా వరకు జోగులమ్మ గద్వాల జిల్లా వరకు అక్కడ అలంపూరు ఇటు గద్వాలు కూడా రెండు కూడా brs పార్టీని రావడం జరిగింది. ఇప్పటికైతే చాలామంది కూడా బాధపడడం ఏముందంటే congress పూర్తిగా విఫలమైపోయింది. ఏ రకంగా ఒక అభివృద్ధి పథకం లేదు. ఏమైనా చెప్పుకోవాలనుకుంటే ఓన్లీ kcr గారు మాత్రమే చెప్పుకోవాలా. ఆయన చెప్పిన రైతు బందే మాట్లాడుకోవాలి, ఆయన చెప్పిన రైతు బీమే మాట్లాడుకోవాలి, ఆయన చేసిన ఆసరా పింఛనే మాట్లాడుకోవాలి. ఇప్పటికి ప్రతి ఒక్క రైతు బాధపడే కన్నీళ్ళు పెట్టుకున్న పరిస్థితి వచ్చేసింది. ఒక్క సంవత్సరం లోపలనే ఎక్కడ కరెంటు, ఎక్కడ ఇరవై నాలుగు గంటలు, అసలు పది పది గంటలు కూడా కరెంటు ఉండట్లేదు. కరెంటు లేక రాత్రి ఇప్పుడు నిద్ర కాసుకొని కరెంటు శాఖలు కూడా చాలామంది రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చేసింది. అసలు వాటర్ లేదు,
రైతు బంధు లేదు,
అంటే దేనికోసం congress లో పోయిండు అనుకోవచ్చు మీ ఎమ్మెల్యే?
రైతు బంద్.
ఎవరు మీ ఎమ్మెల్యే పేరు
మా ఎం ఆయన స్వార్థం, స్వార్థ రాజకీయాల కోసం, స్వార్థం కోసమే పోయిన ఆయన మొత్తం మీద అయితే. కానీ గద్వాల ప్రజలు ఎవరు కూడా ఎన్నుకోలే.
స్వలాభం కోసం తన వ్యక్తిగత అభివృద్ధి కోసం పోయినాడు.
గద్వాల వ్యక్తిగత అభివృద్ధి కోసం మాత్రమే ఆయన congress పార్టీలో చేరడం జరిగింది. ఏ గ్రామ గ్రామాన చూసుకున్నా, మండల లెవెల్లో చూసుకున్నా ఏ ప్రజాప్రతినిధి పోలేదు, ఏ రైతు పోలేదు. ఇప్పటికీ కూడా ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క ఓటరు మన kcr వెంటనే ఉన్నారు. కంపల్సరిగా మళ్ళీ brs పార్టీ రావాలని చెప్పి ప్రతి ఒక్కరూ ఇప్పటికీ దేవుళ్ళకు మొక్కునే పరిస్థితి వచ్చేసింది.
ఎట్లుంటుంది బై ఎలక్షన్స్ వస్తే ఒకవేళ?
హైదరాబాద్ నడిబొడ్డున తెలంగాణ సాక్షిగా చెప్తున్నాం, గద్వాల ఎప్పుడు ఉప ఎలక్షన్ వచ్చినా వందకి వెయ్యి శాతం brs పార్టీ విజయం సాధిస్తుంది.
మా ఎమ్మెల్యే గురించి ఏం చెప్పనీకి ఏం లేదు. ఆయన కేవలం తన స్వార్థ రాజకీయాల కోసం, తన స్వ స్వలాభం కోసం పార్టీ తల్లి లాంటి పార్టీని వదిలిపెట్టిపోయినాడు. కాబట్టి ఇప్పుడు మేము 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 కూడా పదహైదు ఏళ్ళ నుండి పార్టీలోనే ఉన్నాము. ఎప్పుడు కూడా ఆయన వెనక పోలేదు ఎవరు కూడా, గద్వాల తాలూకాలో ఎవరు పోలేదు. కొద్దిమంది మాత్రమే తన సొంత లాభాల కోసము ఎవరైతే ఉంటారో, ఎవరు ఎవరైతే కొన్ని వాళ్ళ పనులు చేసుకోవడానికి మాత్రం పోయినారు. ఎవరు కూడా కార్యకర్తలు ఎవరు పోలేదు. ఇప్పుడు మళ్ళీ kcr చేసిన అభివృద్ధి మాత్రమే ఉంది కానీ కొత్తగా congress party గురించి ఏం చేసింది ఏం లేదు.
ఎందుకు మళ్ళీ గద్వాల నుంచి congress బీజేపీ కార్యకర్తలు భారీ ఎత్తున బీఆర్ఎస్లోకి ఎందుకు జాయిన్ అవుతున్నారు?
అప్పుడు అప్పుడు చేసిన మన kcr సార్ చేసిన అభివృద్ధి, ఆయన నమ్మకము అటువంటిది ఉన్నందుకే, ప్లస్ మా నాయకుడు బాస్ హనుమంత నాయుడు ఆయన ఆధ్వర్యంలో చాలామంది వస్తున్నారు ఇప్పుడు. ఆయన ఆయన అంటే ఒక నమ్మకం ఉంది ప్రజలకి, మంచి వ్యక్తి, మన అంటే సామాజిక అన్ని అన్ని కులాల అభివృద్ధి కోసం తన మంచి వ్యక్తి అని చెప్పేసి ఈయన తరపున అందరు వస్తున్నారు.
ఎట్లుంది మరి ఇప్పుడున్న congress ప్రభుత్వం?
ఏమంటారు జనాలు?
నెక్స్ట్ congress ప్రభుత్వం ఏం లేదు. నెక్స్ట్ మళ్ళీ గెలిచేది బీఆర్ఎస్ brs party. ప్రభుత్వం ఏం లేదు, విఫలమైంది, ఏం లేదు.
మళ్ళీ ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు revanth reddy వస్తాడట.
ఊర్లోకి వచ్చి చూడమని ఫస్ట్, ఊర్లోకి వచ్చి వస్తే తెలుస్తుంది. మేము కాదు చెప్పేది, ఊర్లో కూడా ప్రజలు కూడా చెప్తారు, మామూలు ప్రజలు కూడా చెప్తారు ఏందనేది congress party గురించి.
ఆరు గ్యారెంటీలు పేదల
ఆరు గ్యారెంటీలు ఆరు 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 విఫలమైపోయినాయి. ఏ ఒక్క పథకం అమలులో లేదు ఇప్పుడు వరకు. ఒక్క బస్సు తప్ప, ఆ బస్సు కూడా ఆడోళ్ళు ఆడోళ్ళు మాత్రమే ఉన్నారు, ఆడోళ్ళు ఆడోళ్ళు మాత్రమే కొట్లాడుతున్నారు. అంతేగాని వేరే ఏ పథకము వందకు వంద శాతం చేసింది లేదు.
ఎట్లుంటుంది గద్వాల బై ఎలక్షన్?
ఖచ్చితంగా brs party గెలుస్తుంది, వందకు వెయ్యి శాతం గెలుస్తుంది brs party.
congress బీజేపీ అంత ఏం లేదంట.
ఏం లేదు, ఏం లేదు, brs party గెలుస్తుంది ఖచ్చితంగా.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ congress ని నమ్ముకొని ఎవరు ఉండలేకపోతున్నారు. దాంట్లో అసలు ఏది ఏ ఒక్క హామీ ఇంత వరుసగా రైతు బంధు అని ఈడకి ఈడకి మూడు మూడు రైతు బంధులు వస్తుండే, ఇంత వరుసగా ఇవ్వలే.
ఎందుకు, ఏమైంది?
ఇంకా దాంట్లో ప్రజల్లో అసలు కరెంటు సమయంగా ఉండలేదు. అందుకొరకు ఎవరు దానికంటే ఉండలేరు. ఇక brs
ఆరు గ్యారెంటీలు ఇస్తున్నామని చెప్పి అట్లా ఇట్లా గొప్పగా చెప్తున్నారు కదా.
ఆరు గ్యారెంటీలు ఏది ఒకటి చక్కగా అమలు అవుతలేవు. ఇంత వరుసగా ఇంత వరుసగా రూమ్లో అంటున్నారు. ఆ రూమ్లో అంటే ఒకరికి చెప్తారు, ఇంకొకరికి చెప్పరు. అంత ఏది అది కూడా అయితే లేదు.
ఎట్లుంది గద్వాల అభివృద్ధి ఎట్లుంది? మీ ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యే ఎవరా?
బండ్ల కృష్ణమోహన్ రెడ్డి
మరి congress లో పోయినట్టు ఏం సంగతి?
ఆయన సొంత లాభాల కోసం, సొంత ఆర్జీల కోసం ఆయన వెళ్ళిండు కానీ ప్రజలని చూసుకోలేదు, అసలు చూసుకోలేదు చూసుకోలేదు
ప్రజలను చూసుకోవడం లేదు. పోనీ congress లో పోయినాక నేను ఏమైనా పట్టించుకుంటానా?
ఎవరు ఏం లేదు. వాళ్ళిద్దరు ఆడ ఆధిపత్య పోరు నడుస్తుంది అంతేగాని ప్రజల గురించి ఏం ఆలోచన చేయట్లేదు, ప్రజల గురించి ఏం ఆలోచన చేయట్లేదు.
ఏం చెప్తావు congress ప్రభుత్వం ఎట్లెట్లుంది ఇంకా?
congress ఎప్పటికి ఇంకా రాదు, ఇదే లాస్ట్ లాస్ట్ అండ్ ఫైనల్.
ఐదు పది సంవత్సరాలు వాళ్ళే ఉంటారట revanth reddy.
కాదు కాదు కాదు, ఇప్పుడు ఎలక్షన్లు పెట్టమనంటే తెలిసిపోతుంది ఆయనకి ఎన్ని సంవత్సరాలు ఉంటారు అనేది. ఇప్పుడు ఎలక్షన్లు పెడితే తెలుస్తుంది.
తెలుస్తుంది అంటవా?
ఇంత వరుసగా రెండు సంవత్సరం సంవత్సరం నాలుగు నెలలు అవుతుంది సర్పంచ్ల ఎలక్షన్ల కొరకు కూడా ఇంకా నోటిఫికేషన్ ఇవ్వాలి.
ఏదో పెండింగ్ బిల్లులు ఆపిరట కదా.
పెండింగ్ బిల్లులు వాళ్ళు వాళ్ళు వాళ్ళే ఉన్నారు కదా, ఇప్పుడు వాళ్ళ అధికారంలో ఉన్నారు కదా, పెండింగ్ బిల్లులు పాస్ చేయొచ్చు కదా, ఇవ్వచ్చు కదా, ఎందుకొరకు ఇవ్వట్లేదు?
ఇవ్వాలి కదా.
మీరు మీరు ఇవి ఇస్తే సర్పంచ్లు ఎలక్షన్ పెట్టవచ్చు కదా. అసలు అసలు గ్రామాలలో ఏదైనా అభివృద్ధి నడుస్తుంటే ఆయనకి ఎలక్షన్ పెట్టడానికి వస్తుంది. ఇంతవరకు గ్రామాలకు ఏ ఏది ఒక అభివృద్ధి లేదు, ఇంకా ఎక్కడి నుంచి ఎలక్షన్ పెడతాడు? ఆయన ఏ మొహం పెట్టుకొని రాలేకపోలేకనే ఈరోజు ఎలక్షన్ పెట్టడానికి వెనక్కి తగ్గుతున్నాడు అంతే.
ఎట్లుంటుంది మరి ఈసారి?
ఈసారి పక్క ఎలక్షన్ వచ్చిందనుకో వందకు వంద సెంచరీ kcr నాయకత్వంలో.
అంతేనా? congress ఏం లేదంట.
అస్సలు లేదు. అసలు ప్రజలు ఈడివకే విసుగు అంటే ప్రతి ఒక్కరిని తట్టి లేపితే ప్రజల్లో kcr అంటేనే లేచి కూర్చుంటున్నాడు, congress అంటే వద్దురా బాబు అని పండుకుంటున్నాడు.
మా నా పేరు రాజు, ఏఆర్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి.
ఎమ్మెల్యే ఏం చెప్తావు పార్టీ
పాటు ఆయన స్వలాభం కోసము వెళ్ళిపోయిండు. ఇందిరమ్మ ఇండ్లు అవకతవకలతోడుగా జనాలని విసిగిస్తున్నాడు. అధికారులకు ఉన్న వాళ్ళకే ఇందిరమ్మ ఇండ్లు కట్టబెట్టిండు. ఆయన అనుచరులకు మాత్రమే ఇస్తున్నాడు. ఆయన పాలన దళిద్రంగా ఉంది. అసలు గద్వాల నియోజకవర్గంలో kcr లేనందు ఒక పెద్ద దిక్కును కోల్పోయినట్టు ఉంది. ఆయన ఏ గ్యారంటీ కూడా అమలు చేయట్లేదు. ఆయన తన స్వలాభం కోసమే గద్వాల్లో తన రెడ్డి రాజ రాజకీయము ఎప్పటికీ రెడ్డి రాజకీయమే ఉండాలి అనే ఉద్దేశంతోనే పా పాలిస్తున్నాడు తప్ప ప్రజల కోసం ఆయన పాలించడం లేదు. మా ఊర్లో కూడా చాలా అవకతవకలు జరిగినవి. మేము దాన్ని ఎదిరించినాం, కలెక్టర్ దృష్టి దృష్టికి తీసుకెళ్ళినాం. అయినా కానీ ఆయన అధికార బలంతోడిగా, ఆయన అహంకార ధోరణితోడిగా అహంకార ధోరణితోడిగా అధికార బలంతో ఆయన మనుషులని అర్హులకు కాకుండా అనర్హులకి ఇండ్లు ఇవ్వడము ఇవన్నీ చా చాలా దౌర్జన్యపూరితంగా చేస్తున్నాడు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు. ఆయన పరిపాలన కరెక్ట్గా లేదు, అందుకే జనాలు తిరగబడ్డారు. మాలాంటి యువతలు కూడా ముందుకొచ్చి ఫస్ట్ టైం యువత కూడా ముందుకు రావాలి, నిజాయితీగా ఉండాలి, ప్రజల కోసం నిలబడాలని చెప్పి మేము ఏఆర్ సేవా సమితి తరపు నుండి ప్రజల కోసం నిలబడి ఒక ఇరవై మందిని ఆటోలో తీసుకొని నిలిచి అర్హులైన వారిని ఆటోలో తీసుకొని పోయి కలెక్టర్ గారికి ఇస్తే కూడా దానివల్ల ఎటువంటి చలనం లేదు. ఆయన చెప్పిందే శాసనం, ఆయన చేసిందే మాట అన్నట్టుగా అధికారులు, నాయకులు, ఊర్లో ఉన్న వ్యక్తులు చెప్తున్నారు. స్వార్థపూరితంగా నడుస్తుంది గద్వాల నియోజకవర్గంలో. ఆయన ఈసారి గెలిచిండు kcr పేరు పెట్టుకొని, నెక్స్ట్ ఎలక్షన్లో ఆయన రాడు. సర్పంచ్ ఎలక్షన్లో మా దమ్మేందో, మా యువకులది, మా ఉడుకు రక్తమేందో మేము చూపిస్తాము. ఇది బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి సవాల్. పుడూరులో సర్పంచ్ ఎలక్షన్లో కృష్ణమోహన్ రెడ్డి వర్గం రాదు.